రాష్ట్ర ప్రభుత్వం ఈరోజు నిర్ణయం తీసుకొని మిమ్మల్ని ప్రోత్సహించే విధంగా, అదేవిధంగా దివ్యాంగులను ఇతరులు పెళ్లి చేసుకున్నా కూడా ఆర్థిక సహాయాన్ని అందించడం ద్వారా ఈ సమాజంలో దివ్యాంగులకు ఈ సమాజం మమ్మల్ని నిర్లక్ష్యంగా చూస్తుంది, మా పట్ల ఈ సమాజానికి ప్రేమ లేదేమో, గౌరవం లేదేమో అనే అనుమానాన్ని దూరం చేయడానికి ఈరోజు ఈ కార్యక్రమాలు తీసుకోవడం జరిగింది. ఇవే కాకుండా ప్రభుత్వ నియామకాలలో అదే.
బడ్జెట్తో కూడుకున్నది కాబట్టి.
అధ్యక్షులు ఖాన్ గారు, విద్యాసాగర్ గారు, విచ్చేసిన మిగతా వయోవృద్ధ సంఘం సభ్యులు, అదే వినోద్ గారు, మీ అందరికి కూడా ఈరోజు శుభవార్త.
మీకు ముచ్చట్లు చాలవానమ్మా?
ఎన్నో ఎన్జిఓలు ఉన్నా కానీ రెడ్ క్రాస్కే ఇవ్వడం ఎందుకు జరిగిందంటే, రెడ్ క్రాస్ అనేది ఒక నియమబద్ధతని, ఒక నిస్వార్థంగా, స్పష్టమైన విధానంగా అందరికీ అందుబాటులో ఉండే సేవా కార్యక్రమం నిజంగా అందరికీ అందుతాయని ఉద్దేశంతో రెడ్ క్రాస్ చేయడం జరిగింది. సంస్థ కూడా ప్రభుత్వం దీన్ని తీసుకునే బాధ్యత తక్కువ మంది ఎన్జిఓస్ తీసుకుంటారు, కానీ ఒక రెడ్ క్రాస్ మాత్రమే దీన్ని బ్రహ్మాండంగా నిర్వహిస్తున్న ఉద్దేశంతోనే ప్రభుత్వం దాన్ని ఇవ్వడం జరిగింది. పెద్దలు మరి కలెక్టర్ గారు నందలాల్ గారు వారు వెంటనే స్పందించారు. మరి డిడబ్ల్యూ నరసింహారావు గారు వెంట వెంటనే, అదేవిధంగా వినోద్ గారు గత 4 నెలల నుంచి కూడా ఈ కార్యక్రమం ఏ విధంగా చేయాలి, ఎట్లా చేయాలి, దీనికి తీసుకొచ్చిన ప్రతి ఒక్క ఐటెం కూడా నాణ్యమైనదిగా వాళ్ళు దగ్గరుండి తీసుకొని మనకు అందజేయడం జరిగింది. మీరు ఉదయం నుంచి సాయంత్రం దాకా ఇక్కడ ఉండి మేము ఈ కార్యక్రమం నిర్వహించుకోవచ్చు. అదేవిధంగా యోగక్షేమాలు డాక్టర్ గారు వస్తారు. అదేవిధంగా లయన్స్ క్లబ్ నుంచి కూడా అంటే కంటి పరీక్షలు, అదేవిధంగా వేరే డాక్టర్స్ కూడా విజిట్ చేయడం జరుగుతుంది. వారందరికీ కూడా పరీక్షలు మీరు ఉచితంగా పొందవచ్చు. ఇంకా భవిష్యత్తులో కొన్ని కార్యక్రమాలు తీసుకుంటాం. మరి మీ వృద్ధుల నుంచి కూడా మేము సహాయ సహకారాలు అందిస్తామంటే మీరు ఎవరైతే వాలంటీర్ కూడా వచ్చి కూడా ఈ సేవా కార్యక్రమంలో పాల్గొనవచ్చు. మరి ఈ సహాయ సహకారాలు అందించిన ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున అభినందనలు, కృతజ్ఞతలు తెలియజేసుకుంటాం. Thank you.
ఇంకేం చేస్తాం?
వేదిక.
ఉన్నటువంటి అందరికీ కూడా, సీనియర్ సిటిజన్ అందరికీ కూడా నా యొక్క హృదయపూర్వక నమస్కారం. మరి ఈరోజు ప్రభుత్వ ఆదేశాల ప్రకారంగా అన్ని జిల్లాలకు కూడా ఒక డే కేర్ సెంటర్ని మంజూరు చేయడం జరిగింది. అందులో భాగంగా ఈరోజు ముఖ్యమంత్రి గారి చేతుల మీదుగా అన్ని జిల్లాల్లో వర్చువల్గా ఓపెన్ చేసుకోవడం జరిగింది. అదేవిధంగా మన జిల్లాలో కూడా ప్రణామ్ అనేటువంటి డే కేర్ సెంటర్ని ఈరోజు ఓపెన్ చేసుకోవడం జరుగుతుంది. ప్రణామ్ అంటే నమస్కారం. మన దివ్య వయోవృద్ధులందరికీ కూడా నమస్కారం తెలిపే విధంగా వారిని ఆహ్వానపరుచుకుంటూ ఈ యొక్క మల్టీపర్పస్ డే కేర్ సెంటర్ని ఓపెన్ చేసుకోవడం జరుగుతుంది. ఈ రోజు నుంచి మీ అందరికి కూడా ఈ యొక్క డే కేర్ సెంటర్ ఉదయం 9 గంటల నుంచి సాయంత్రం 6 గంటల వరకు కూడా అందుబాటులో ఉంటుంది. మీరందరూ కూడా మంచిగా వచ్చి కాలక్షేపంగా ఇక్కడ ఆటలు ఆడుకోవడం కానీ, పాటలు, అదేవిధంగా మీకు డాక్టర్ వసతి, అన్ని సౌకర్యాలతో మీకు స్నాక్స్ కూడా ఇవ్వడం జరుగుతుంది. ఈ యొక్క సౌకర్యాన్ని మీరు అందరూ కూడా వినియోగించుకోవాలని నా యొక్క మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాను. అదేవిధంగా మనం ఎన్నో సంవత్సరాల నుంచి పోరాటం చేయంగా మనకి ఈరోజు ఈ యొక్క డే కేర్ సెంటర్ మంజూరు చేయడం జరిగింది. దానికి సహకరించినటువంటి రెడ్ క్రాస్ సొసైటీ వారికి కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు. ఎందుకంటే ఈ యొక్క డే కేర్ మనకు ఉన్నటువంటి ఈ సంస్థ వారు కూడా, రెడ్ క్రాస్ సంస్థ వారు మనకి అనేక విధాలుగా సహకారాలు అందించడం ద్వారా ఈ యొక్క డే కేర్ సెంటర్ నిర్వహించడం జరుగుతుంది. వారికి ప్రత్యేక ధన్యవాదాలు. మరొకసారి మీ అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను. Thank you.
కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్తున్నందుకు వారికి TASCA Telangana all senior citizen association పక్షాన ప్రత్యేకమైన కృతజ్ఞతలు.
బండి అడ్డం ఉంది, బండి అడ్డం ఉంది, వెనకకు రండి.
Okay ready sir, ఇటు రండి. కొద్దిగా దగ్గరకు రండి.
వెనకకు రా.